కంటికి రెప్పలా కాపాడుకున్న వారే కాటికి పంపుతున్నారు. ప్రాణహానికి ప్రాణంగా గుండెలపై ఎత్తుకుని పెంచిన వారే ప్రాణాలు తీస్తున్నారు. సహనం, ఓపికకు మారుపేరుగా నిలిచే నాన్నే కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక చెయ్యెత్తుతున్నారు. మరి దీనికి పురికొల్పుతున్నదెవరు? కన్న తండ్రి గుండె కఠినంగా మారడానికి కారణమేంటి?
మద్యం సరదాగా అలవాటై వ్యసనంగా మారుతుంది. ఒక్కసారి ఈ రక్కసి చేతికి చిక్కామో జీవితాలు చిన్నాభిన్నమైనట్లే. ఎక్కడ నెగ్గేవాడో కాదు, ఎక్కడ తగ్గడం తెలిసినవాడే గొప్పవాడంటారు. అలాగే మద్యం అలవాటు మోతాదుకి మించితే ఏమవుతుందో, జీవితాలు కుటుంబాలు ఎలా నాశనమవుతాయో ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో జరిగిన సంఘటనలే మంచి ఉదాహరణ. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలం కమలాపురంలో ఇటీవల ఆటో డ్రైవర్ తోట సుధాకర్ దారుణ హత్యకు గురయ్యాడు. ఇంటి ముందు నిద్రిస్తున్న సుధాకర్ తల పగలగొట్టి కిరాతకంగా హత్య చేశారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ దారుణానికి ఒడిగట్టారని అంతా భావించారు. కానీ పోలీసుల విచారణలో కన్న తండ్రే ఈ ఘాతుకానికి పాల్పడినట్లు వెల్లడైంది. నిత్యం మద్యం సేవించి వేధించడమేగాక పొలం పెట్టుబడి కోసం దాచి ఉంచిన డబ్బులివ్వాలంటూ గొడవ పెట్టుకోవడంతో తండ్రి నరసింహులే రోకలి బండతో హత్య చేశాడని తేలింది.
అక్కడ ఉన్న ఆధారాలతో దర్యాప్తు చేస్తే వాళ్ళ తండ్రే మర్డర్ చేసినట్టు అంగీకరించడం జరిగింది. వాళ్ళ తండ్రి పేరు నరసింహులు, ఆయన 68 సంవత్సరాలు ఉంటాడు. ఈ మర్డర్ జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆ తోట సుధాకర్ ఎవరైతే డిసీజ్ చనిపోయిన వ్యక్తి, మర్డర్ కాబడే వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే తాగుడుకు 2.5 సంవత్సరాల నుంచి విపరీతమైన తాగుడుకు బానిసయి ఈయన విపరీతమైన బాధ పెట్టడం వల్ల, అంతలో వాళ్ళ తల్లి కూడా లేదు, కాళ్ళు నొప్పులు వచ్చినాయని హైదరాబాద్కి వెళ్ళింది. అదే అదనుగా చూసుకొని ఈ రోజు ఆ 30,000 నువ్వు ఇయ్యనట్లయితే నీకు తెల్లారి వరకు చంపేస్తాను భయపెడితే వీడు నన్ను ఎట్లాగో చంపుతాడని ఆ రోకల బండతో తలపై బాది చంపినాని ఒప్పుకున్నాడు. ఫస్ట్ ఒక దెబ్బ ఇంట్లో కొట్టిండు, తర్వాత పడుకుంటాను బయటికి వచ్చిండు. పడుకోబెట్టి మళ్ళీ అల్లరి చేస్తుంటే బూత్ మాటలు తిడుతుంటే వీడు వినట్లేదని మళ్ళీ ఇంకా 3 దెబ్బలు కొట్టిండు ఆ రోకల బండతో.
ఏపీలోనూ ఇలాంటి ఘటనే మరోటి జరిగింది. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం షేర్ మహమ్మద్పేటలో కన్న తండ్రే కుమారుణ్ణి హతమార్చాడు. మద్యానికి బానిసైన వెంకటనారాయణ లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. నిత్యం తాగి వేధిస్తుండటంతో భార్య పిల్లలను తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. అప్పట్నుంచి తల్లిదండ్రుల వద్దే ఉంటోన్న వెంకటనారాయణ మద్యానికి డబ్బుల కోసం తల్లిదండ్రులను హింసిస్తున్నాడు. ఇదే విధంగా గత నెల 30న పూటుగా తాగి వచ్చి తల్లిదండ్రులను కొట్టాడు. దీంతో తండ్రి తిరగబడి చెక్కమొద్దుతో తలపై కొట్టడంతో కుమారుడు అక్కడికక్కడే మృతి చెందాడు. మద్యం మనిషిని ఎలా మృగంలా మారుస్తుందో ఈ ఘటనలే ఉదాహరణ. తాగిన మైకంలో కన్న తల్లిదండ్రుల్నే వేధిస్తుండటంతో సహనం కోల్పోయిన తండ్రులే వారిని కాటికి పంపారు. మత్తుకు చిత్తైన కుమారులు తమ జీవితాలను పణంగా పెట్టడమే కాక తండ్రులను జైలుపాలు చేశారు. సాఫీగా సాగిపోతోన్న జీవితాలను ఛిద్రం చేసుకున్నారు.